హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం మా పసలపూడి కథల్లోని మరో మంచి కథ వినేద్దామండి. కథ పేరు వాళ్ళ బంధం. మా ఊళ్ళో కాపురం ఉంటున్న పేరకాళ్ళ పరం కామేశ్వరరావు గారి సొంతూరు గోదావరి అవతల భట్నవెల్లి. ఆయన ఏనాడు ఎక్కడా ఉద్యోగం చేయలేదు. మొదటి నుంచి కూడా ట్యూషన్లు చెప్పే గడుపుకొస్తున్నాడు. ఆ ట్యూషన్లు కూడా ఆయన చెప్పేది ఒక తెలుగు, సంస్కృతం మటుకే. చాలా ప్రత్యేకంగా చెప్పేది పరవస్తు చిన్నయ్య సూరి వ్యాకరణం. ఇక ఆయన భార్య ఆదిలక్ష్మి గారి విషయానికి వస్తే ఆవిడ శరీరం రంగులాంటి రంగు. మా ఊళ్ళో పుట్టి బెద్దరిగి చూడలేదు. అంత అందగత్తె కూడా ఆవిడ కాపురానికి వచ్చాక అత్తగారు కోడలు ఎక్క కందిపోద్దో అని ఏ పని చెయ్యనివ్వకుండా ముద్దుగా చూసుకునేదంట. ఆదిలక్ష్మి గారు కాపురానికి వచ్చే నాటికి కామేశ్వరం గారి పరీక్షల టైమట. దాంతో కామేశ్వర నాన్నగారైన సూర్యం పంతులు గారు మేడ మీద గదిలో చదువుకుంటున్న కొడుకు కామేశ్వరం దగ్గరికి అస్సలు వెళ్ళనిచ్చేవారు కాదట ఆదిలక్ష్మిని. దాంతో కామేశం అవస్థ అల్లాటప్ప అవస్థ కాదు. కిందున్న ఆదిలక్ష్మిని పన్నోళ్లతోనూ పాలేళ్లతోనూ రాయబారాలు, పొద్దయ్యాక ఇంటెనకాల నీళ్లగొట్టం ద్వారా కిందకి దిగటాలు, మధ్యలో సూర్యం పంతులు దొరికిపోవటాలు, అలా రకరకాల కథలు తయారైనయి. అందగత్తైన పెళ్ళాం మీద రోజుకో ప్రేమలేఖ రాసుకున్న కామేశం ప్రతి ఉత్తరం చివర్లోనూ ఒక పంక్తి తప్పకుండా రాసి రాసుకునేవాడు. అదేంటంటే, రంభ భూమి మీదకొచ్చి కబురెట్టినా నేను రానహే, అందాల రాసి నా భార్య ఉండగా ఇంకో శాల్తీ నాకెందుకు అనేస్తాను. ఆ మాట మీద నిలబడేయాడు పేరాల కామేశం గారు. ఇంకా ఆదిలక్ష్మి గారి విషయానికి వస్తే తనని అంత బ అంత ఇష్టపడే భర్త అంటే పదింతలు ఇష్టం ఆమెకి. ఆయనంటే ఆవిడ గారికున్న ప్రేమని అమ్మో ఇంత గొప్పది అని చెప్పడం చాలా కష్టం. అసలు ఏ భార్య భర్తని అంత గొప్పగా ప్రేమించదు, పూజించదు. ప్రతిరోజు దేవుళ్ళకి పూజలు చేసి ఉపవాసాలుంటది. కానీ అదంతా దండగా. కామేశం గారిని మించిన దేవుడు లేడు ఆవిడకి. కామేశం గారు ఏ శృంగార ప్రబంధం చదివినా కథానాయక స్థానంలో ఆదిలక్ష్మి గారిని ఊహించుకుంటూనే చదువుతూ పూర్తయ్యాక ఆదిలక్ష్మి గారికి ఇస్తాడు. ఆమె ప్రతి పంక్తి రాయించుకొని కొంచెం నిమ్మలంగా చదివే బాపతు. కథానాయకుడి స్థానంలో కామేశం గారిని ఊహించుకునే ఇది స్తుభం కాక దాకా చదువుకుంటూ పోతుంది. వాళ్ళూరు భట్నవిల్లి వెళ్ళాలంటే మా ఊరు నుంచి కోటిపల్లి వెళ్ళి అక్కడ పడవెక్కి ముక్తేశ్వరం రేవులో దిగి అక్కడి నుంచి బస్ ఎక్కి వెళ్ళాలి. నీళ్ళంటే భయపడే కామేశం గారు ఊరెళ్ళాలంటే ఆ ముందు రోజు రాత్రి నుంచే బెంబేలు పడిపోతుంటాడు. నెమ్మదిగా తయారవుతాడు. లోపల ఒకటే భయం. వదులుగా బిల్లగోచి వదులుగా బిళ్ళకోచీ పెట్టి పంచె కట్టుకొని చలవ మడతల సునూలు చొక్కాయి వేసుకొని నిండు చూలాలు ఆదిలక్ష్మితో పాటు బస్సెక్కి కోటిపల్లిలో పడవెక్కి వెంటనే గట్టిగా కళ్ళు మూసుకునే పక్కన ఉన్న ఆదిలక్ష్మి గారిని రెండు చేతులతో గట్టిగా పట్టేసుకొని దేవుణ్ణి ప్రార్థించుకుంటూ ఉంటాడు. అందరికీ చేరాక ఆదిలక్ష్మి గారు చెప్పేదాకా కానీ కళ్ళు తెరవడు కామేశం గారు. మొదటి కాన్పుకి ఆమెని పంపించేడు కాడు. ప్రతి భోజనం దగ్గర పొలమారతానే ఉంది. నాళ్ళు ఆ మనిషిని చూడకుండా ఉండడం కాని పనవుతుంది. వేళ్లతో లెక్కెట్టుకుంటూ ఏ రోజుకారోజు నెట్టుకొస్తున్నాడు. మా పక్కనే వంత దిగితే వచ్చే చెల్లూరులో పొట్టి తెలుగు మేస్టారు వాళ్ళన్నయ్య పెద్ద తెలుగు మాస్టారు కలిసి టెన్త్ క్లాస్ పిల్లలతో ప్రైవేటుగా సంస్కృతం క్లాసులు నడిపి పరీక్షలు రాయిస్తుంటారు. మా ఊళ్ళో బండిరేవు గట్టు మీద కాపురం ఉండే బాబూరావు మేస్టారు, చెల్లూరి పొట్టు తెలుగు మాస్టారు ఒక జట్టు. రోజు బాబూరావు మాస్టారుతో పనుండి మా ఊరు సైకిలేసుకొచ్చిన పొట్టి తెలుగు మాస్టారు పేరాల కామేశం గారు పిల్లలకి ట్యూషన్ చెప్పడం చూసి టక్కున సైకిల్ దిగి స్టాండేసి గుమ్మం దగ్గర నిలబడిపోయారు. ఒక గంట సేపు కామేశం గారు సంస్కృతం పాఠం తర్వాత వ్యాకరణం చెప్పడం పూర్తి చేసి పిల్లల్ని పంపించేశాక లోపలికొచ్చిన పొట్టి తెలుగు మాస్టారు తనెవరో పరిచయం చేసుకొని, సంస్కృతం పంచవాక్యాలు తెలుగు పంచవాక్యాలే కాక తంజావూరు సరస్వతి భాండాగారంలోని కొన్ని తాళపత్ర గ్రంథాలు కూడా చదువుకున్నాను. కానీ మీరింతవరకు చెప్పిన ఆ పాఠం ఏ కావ్యంలోదో అర్థం కావడం లేదు. మీరు పుస్తకం చూడకుండా కళ్ళు మూసుకొని మరీ చెప్పేస్తున్నారు. అంటే ఆ కావ్యాన్ని బహుశా ఉపాసన పట్టేసుంటారు. దయచేసి ఆ ప్రేమ కావ్యం పేరు చెప్పండి. ఎక్కడ దొరుకుతుందో చెప్తే వీపీపీలో తెప్పించుకొని చదువుకుంటాను అన్నారు. ఏం మాట్లాడాలో అసలు ఎలా జవాబు చెప్పాలో అర్థం కాలేదు కామేశం గారికి. ఏవేవో కల్పించి చెప్పి ఆ పొట్టి తెలుగు మాస్టర్ని పంపించాడు. నిజానికి ఆయన చెప్పిన పాఠం ఏ గ్రంథంలోనిది కాదు. దూరంగా ఉన్న తన భార్యని ఊహించుకుంటూ అసువుగా సంస్కృతంలో చెప్పిన శ్లోకాలు అవి. అటు పక్కన గోదావరి అవతల ఆదిలక్ష్మి గారి పరిస్థితి అలానే ఉంది. పెనిమిటిని తలుచుకొని క్షణం లేదు. చిన్నప్పటి నుంచి సంగీతం నేర్చుకుందామె. నిండు గర్భిణివి, ఇల్లు కదలకూడదు అంటే దూరంగా ఉన్న భర్తని తలుచుకుంటూనే రకరకాల అన్నమయ్య కీర్తనల్ని జన జనప్రియ రాగాలలో పాడుతుంది. ఆ ఊళ్ళో సంగీతం తెలిసిన సూరదాసు గారు ఆమె ముందు కూర్చొని, అమ్మా, చిన్న హిందోళ రాగంలో ఇంత పెద్ద విహారం చెయ్యొచ్చని నాకు తెలిదే, అస అసంలిత గొప్పగా ఎలా విహారం చేయగలిగేవు అనేసి ఒకటే అడగడం మొదలెట్టాడు ఆయన. కానీ కానీ తన భర్తని తలుసుకుంటే ఇదంతా నీలప్రాయమని ఎలా చెప్పగలదామె?
మేముండే పసలపూడిలో పెద్ద విద్వాంసులొకాయన నున్నారు. ఆయన దగ్గర అనేసి తప్పేసుకుంది చివరికి. ఆదిలక్ష్మిగారికి పురుడుగొచ్చింది మగపిల్లాడు. పోస్టుమేన్ సూర్యనారాయణ పట్టకొచ్చిన కార్డు చదివిన వెంటనే ఇంటి రెక్క తలుపులున్నా వేయకుండా ఉన్న పళాన బయలుదేరిపోయిన కామేశం బస్సెక్కి కోటిపల్లి రేవులోకొచ్చి అక్కడ్నుంచి పడవెక్కి అద్దరికి చేరుకున్నాడు. వచ్చిన భర్తను చూసి విస్తుపోతా ఎలా వచ్చారండీ? అంది ఆదిలక్ష్మిగారు. చెప్పేడు. అవాక్కైపోయిన ఆమె నీళ్ళగండం ఉంది కదండీ మీకు అని అన్నది. నీళ్ళంటే మీకు భయం కదా, ఎలా వచ్చేరు? అంది. ఏమో నీకోసం వచ్చేస్తున్న తాపత్రయంలో ఏదీ గుర్తురాలేదు అన్నాడు. మూర్ఖ వచ్చి అలా ఉండిపోయిన ఆదిలక్ష్మి గారిని కంఠం దగ్గర నిమురుతూ, అయినా నీ తలుపులో ఉండంగా గండం నన్నేం చేయగలదు అనేశాడు కామేశం గారు. ఆ మగబిడ్డకి లక్ష్మీనారాయణ అని పేరు పెట్టారు. కృష్ణమాచార్యులు గారింటవతల సగం పడిపోయిన మూడు మండువా లోగిట్లో నెలకి పది రూపాయల అద్దె ఇచ్చి దాంట్లో కాపురం ఉంటున్నారు. లోగిలికి మధ్యలో ఒంటి స్తంభం మేడలాంటిది ఒకటుంది. ఒకే ఒక గది పైన. అప్పుడప్పుడు ఆదిలక్ష్మి గారితో పాటు ఆ గదిలోకెళ్ళాడు కామేశం గారు. మగబిడ్డ లక్ష్మీనారాయణ్ణి నాన్నా లక్ష్మి అని ముద్దులాడి దోమతెర మంచం మీద నిద్రపుచ్చాక ఆమె గుండెల దగ్గరికి తీసుకొని కామేశం గారు నిద్రపుచ్చాడు. పసిపిల్లాన్ని ఆదిలక్ష్మి గారు చూసుకుంటే ఆదిలక్ష్మి గారిని కామేశం గారు చూసుకునేవారు. అసలుకొస్తే ఆదిలక్ష్మి గారికి పుట్టిన పసిపిల్లాడి కంటే పసిపిల్లాడు కామేశం గారు. రెండేళ్లు గడిచాయి. ఆదిలక్ష్మి గారికి మళ్ళీ గర్భం. రామచంద్రాపురంలో గాంధీ డాక్టర్ గారు హాస్పిటలు, చెలికాని రామారావు గారి హాస్పిటలు ఉన్నాయి. ఈసారి ఊరోళ్ళొద్దన్నాడు. ఆ ముక్క అతనెప్పుడంటాడా అని ఎదురుచూస్తున్న ఆదిలక్ష్మి అలాగలాగే అనేసింది ఆనందంగా. నిండు గర్భంతో ఉన్న ఆమె నట్టింట్లో తిరుగుతుంటే అచ్చం ఆమె నీడలా ఆమె వెనకాల తను తిరిగేవాడు. ఇంటి వెనక పాడైన ప్రాంతంలో పాటి మట్టి ఉంది. ఆ మట్లో పూల మొక్కలు పాదులు పెంచుతూ అవి పూసే పూలు కోసి సాయంత్రం ఆదిలక్ష్మి గారు గచ్చు మీద కూర్చొని జడేసుకున్నప్పుడు ఇచ్చేవాడు. మొదటి బిడ్డ లక్ష్మీనారాయణ అని పేరు పెడితే ఈసారి పుట్టిన బిడ్డకి ఆదినారాయణ అని పేరు పెట్టారు. పిల్లలకి ట్యూషన్లు చెప్పడం అయ్యాక ఏ కాల్వగట్టు దాకనో, అందంగా పచ్చదనం పరుచుకుపోయుండే లాకుల దాటునో, చెల్లూరు వంతెన దాకనో వెళ్లాల్సిన కామేశం ఇల్లు కదలడం మానేశారు. ఆదిలక్ష్మి గారు ఇంటి పనులు చూసుకుంటే పిల్లల్ని చూసుకునే పని లక్ష్మిని చూసుకునే పని కామేశం గారు తీసుకున్నారు. అతను అలా సాయం చేస్తుంటే ఆమెకెంత హాయిగా ఉంటుందో. కలలో మేఘాల్లో నడుస్తుంటుంది ఆదిలక్ష్మి గారికి. మరో రెండేళ్లకి మళ్ళీ కడుపు. ఈసారి పుట్టిన బిడ్డకి శివన్నారాయణ అని పేరు పెట్టారు. కాలం ముందుకెళ్తున్న కొద్దీ ఇంటి మగాడు రోజు చూస్తే ఇల్లే కదా, రోజు కలిసే పెళ్ళామే కదా అని కాస్త మొహం మొత్తి అటు ఇటు పోతుంటాడు. పేర్వాల కామేశం గారి విషయంలో అదే విచిత్రం. రోజులు గడుస్తున్న కొద్దీ దూరంగా ఉండాల్సిన వారు ఆమె దగ్గరగా మరీ దగ్గరికి వచ్చేస్తున్నాడు. ఊళ్ళో రకరకాల సంబరాలు జరుగుతున్నాయి. గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు, గోపాలస్వామి తీర్థం, రాజేశ్వర స్వామి తీర్థం. ఎక్కడికెళ్ళినా భార్యా పిల్లలతోటే వెళ్తాడు కామేశం గారు. ఆమె కూడా లేకుండా అసలు ఎక్కడికి వెళ్ళడు. వాళ్ళిద్దరి దాంపత్యం గురించి ఊళ్ళో వాళ్ళందరికీ తెలుసు. పచ్చగా ఉండే ఆ దంపతులకేసి చల్లని కళ్ళతో చూస్తుంటారు. కొత్త దంపతులు పేర్వాల కామేశం దంపతుల ఆశీర్వాదం తీసుకుంటారు. పిల్లలకి పేర్లు ఆదిలక్ష్మి చేత పెట్టించుకుంటారు. అన్నప్రాసన రోజున పసిబిడ్డనెత్తుకొని పరవాన్నం గిన్నెతో వస్తారు. కాలం గడుస్తుంది. ఆదినారాయణ, లక్ష్మీనారాయణ, శివన్నారాయణ మా ఊరు స్కూలు నుంచి రామచంద్రాపురం, అక్కడ నుంచి కాకినాడ, అక్కడి నుంచి హైదరాబాదు, ఇలా చాలా పెద్ద చదువులు చదివి చివరికి ఉద్యోగాల కోసం అమెరికా వెళ్ళిపోయారు. వెళ్ళిన ముగ్గురు పిల్లలు అమెరికాలో ఒక చోట కాదట. లక్ష్మీనారాయణ న్యూయార్క్లో, చివరివాడైన శివన్నారాయణ చికాగోలో, ఆదినారాయణ ఒహా ఒహాయోలో రాష్ట్రంలో ఉన్న విన్స్బర్గ్లో ఉంటున్నారు. వాళ్ళ ముగ్గురు రాసిన ఉత్తరాలు నెలకో రెండు నెలలకో అందుతున్నాయి. భర్తతో అవి పంచుకుంటూ భర్తతో అది చదివించుకున్నాక కళ్ళనీళ్లు పెట్టుకుంటున్న ఆదిలక్ష్మి గారితో, రెక్కలొచ్చిన బిడ్డలు ఎగిరిపోవడం సబబే కదా, చివరికి మనిద్దరమే కదా, నాకు నువ్వు నీకు నేను, అవునా కాదా అంటుంటే అవునవును అని తుంగచాప మీద వాలిపోతుంది. ఊటలంక వీధిలో రెండేళ్ల కుర్రాడెవరో అమెరికా నుంచి వచ్చాడు అన్న వార్త వినగానే రొట్టె ముక్కలో డబ్బాను తేనెపాకం తీసి పోసినంత సంబరపడిపోయారిద్దరూ. మనోళ్ళని ఏమన్నా కలిశాడేమో అడిగొద్దామని ఆదుర్దాగా బయలుదేరారు. తీరా చూస్తే అబ్బాయి ఉంటుంది కాలిఫోర్నియాలో అంట. ఉసూరుమంటూ తిరిగొచ్చారు ఇంటికి. కొన్నాళ్ళు గడిచాయి. ఉత్తరాస్ ఉత్తరాలు రాస్తున్న ముగ్గురు కొడుకులు ఇక్కడికి వచ్చేయండి అని బతిమలాడుతున్నారు. అది చదివిన కామేశం గారు, నేను రాను, మనకిన్ని జ్ఞాపకాలిచ్చిన ఈ పసలపూడిని, ఈ లోగిలిని వదిలి మనం వెళ్ళొద్దు లక్ష్మి అన్నారు కామేశం గారు. భర్త మాట వేదమైన ఆదిలక్ష్మి గారు, వద్దు, మీరన్నదే నిజం, వాళ్ళు రమ్మంటే మనం వెళ్తామా అని అదే రాశారు వాళ్ళకిచ్చే జవాబులో.
గవల్లపేటలో ఉండే బడుగు సూర్యనారాయణ గారు అబ్బాయి ఫారెన్ నుంచి వచ్చేడంటే పనికెట్టుకెళ్ళి పలకరించారు. నేనుండేది రష్యాలోనండి అని ఆ అబ్బాయి అనడంతో ఆదిలక్ష్మి గారి ముఖం డిల్లైపోయింది. మళ్ళీ నీరసంగా ఇంటికొచ్చారు. కాకబ్బుల తోటలో కుర్రాడెవరో ఆదేశం నుంచి వచ్చాడంటే వెళ్ళారు. నేనుండేది వాషింగ్టన్లోనండి. అయితే మీ రెండో అబ్బాయిని తానా సభలో కలిశాను. దూరం నుంచే హలో చెప్పి వెళ్ళిపోయాడు. అంతకు మించి మాట్లాడుకోవడం కుదరలేదు అన్నాడు అతను. ఉండకపోతే పోయారు, ఒక్కసారన్నా వచ్చి వెళ్ళండి అని ఉత్తరం రాస్తూ డాలర్లు పంపించాడు పెద్దబ్బాయి లక్ష్మీనారాయణ. సరే, ఒక్కసారి వెళ్ళి ముగ్గురిని చూసొద్దాం, మంకుపట్టు అనుకోకు, మనం తిరిగొచ్చేద్దాం అన్నారు లక్ష్మి. అన్నారు కామేశం. మీ మాటే నా మాట కదండి అందామె. మొత్తానికి పది మంది సాయంతో పాస్పోర్ట్లు, తద్వారా మద్రాసెళ్ళి వీసాలు సంపాదించుకొని ఎయిర్ టికెట్లు కొనుక్కొని ఒకానొక శుభముహూర్తంలో అమెరికా బయలుదేరారు వాళ్ళిద్దరూ. విమానంలో భర్త సీటు పక్కనే ఆమె సీటు. విమానం ఆకాశంలోకి ఎగిరింది. వీళ్ళిద్దరినీ వీళ్ళిద్దరికీ గాల్లో విహారం చేస్తున్నామన్న తలంపు కలిగింది. అమెరికాలో ఒక్కో రాష్ట్రంలో ఉన్న ఒక్కో కొడుకు దగ్గర కొన్నేసి వారాలు గడిపారు. తిరిగి ఇండియాకొచ్చేసే వారంలో తల్లిదండ్రుల కోరిక మీద ముగ్గురు కొడుకులు ఒకచోటికి వచ్చారు. తల్లిదండ్రులు పిల్లలు పిట్స్బర్గ్ వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఆ వారమంతా ఆనందంగా గడిపారు. ఇంకో రెండు రోజుల్లో ఇండియాకు వెళ్ళిపోతామనంగా ఆ రాత్రి నిద్రలోనే ప్రాణం విడిచారు పేర్వాల కామేశం గారు. ఎలక్ట్రిక్ క్రిమేటర్లో కామేశం గారి క్రిమేషన్ జరిగింది. తల్లి చుట్టూ మూగిన ముగ్గురు కొడుకులు మాతో పాటు ఉండిపోమ్మా అన్నారు. వద్దు, మాకెన్నో జ్ఞాపకాలు మిగిల్చిన పసలపూడిలోనే ఆయన పాడైన మూడు మూడు మండువా లోగిట్లోనే నా చివరి రోజులు గడపాలి. ఇది మీ నాన్నగారి కోరిక, అది నేను తీర్చాలి అని కరాఖండిగా చెప్పేసిన ఆమె ఆయన అస్థికలు పవిత్ర గోదావరిలో కలపాలి అంది. చిన్న పిడతలాంటి దాంట్లో వాటిని ప్యాక్ చేసి ఇచ్చారు ఆమెకి. విమానం గాల్లోకి తేలాక పక్కన చూస్తే సీటు ఖాళీగా కనిపించింది. వచ్చేటప్పుడు భర్త కామేశం గారు కూర్చున్న సీటు ఖాళీగా ఉంది. దాన్ని చూసి గొల్లుమని ఏడవాల్సిన ఆదిలక్ష్మి గారు కన్నీళ్ళని రెప్పలోనే అప్పలించుకొని అలా ఉండిపోయారు. కాసేపైంది. ఒళ్ళో ఉన్న అస్థికల పిడతని నెమ్మదిగా ఆ ఖాళీ సీట్లో పెట్టి అటే చూస్తూ ఎన్నో గంటల పాటుండిపోయింది. ఎప్పటికో ఆమె కళ్ళు ఆరమూతలు పడ్డాయి. భర్త అస్థికల కుండతో ఊళ్ళోకి దిగి పాడైన ఆ మూడు మండువా లోగిట్లోకి అడుగు పెడుతున్న ఆదిలక్ష్మి గారిని చూసిన మా పసలపూడి జనమంతా ఏ చప్పుడు చేయకుండా ఏడ్చేశారు. అంతేనండి, ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్.